telangana లో సంచలనం సృష్టిస్తున్న ఫార్ములా E-race ఆర్థిక అవకతవకల కేసుకు సంబంధించి మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి senior IAS అధికారి అరవింద్ కుమార్ ను విచారించేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు కేంద్ర ప్రభుత్వ సిబ్బంది శిక్షణ శాఖకి లేఖ రాశారు. అక్కడి నుంచి అనుమతి రాగానే ఏసీబీ ఆయనపై ఛార్జిషీట్ దాఖలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్ లో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణకు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా యాభై ఐదు కోట్ల రూపాయల నిధులు విదేశీ సంస్థకు విడుదల చేయడంపై అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసింది.
కాగా ఇదే కేసులో ఏ వన్గా మాజీ మంత్రి కేటీఆర్, ఏ టూగా senior IAS అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి గారు ఉన్నారు. అయితే గతంలో హెచ్ఎండిఏ కమిషనర్గా పనిచేసిన అరవింద్ కుమార్ కేబినెట్, ఆర్థిక శాఖ అనుమతులు లేకుండా ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నిధులను మళ్లించడంలో కీలక పాత్ర పోషించారని ఏసీబీ ఆరోపిస్తోంది. దేశంలో IAS అధికారులపై కేసు విచారణ, అభియోగాలు నమోదు చేసేందుకు ముందుగా కేంద్రంలోని DoPT నుంచి ప్రాసిక్యూషన్ అనుమతి తప్పనిసరి కావడంతో సీఎస్ రామకృష్ణారావు తాజాగా లేఖ రాయడం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది.